మాత్రమే వినబడిందా? అది కూడా చెప్పండి అయ్యా.
నిన్న ఎన్నికల పర్యటనలో పవన్ కళ్యాణ్ మీ సొంత జిల్లాలో ఒక మాట అన్నారు సార్. ambati rambabu రాజకీయాల్లో బదులు ఆయనకున్నటువంటి కళా పోషణకి సినిమాల్లోకి వెళ్ళింటే రాజకీయాల్లో ఒక పీడ పోయేది, ఆ తర్వాత రాజకీయాల కన్నా సినిమాల్లో ఒక మంచి నటుడు దొరికేవాడు అన్నటువంటి ఒక విమర్శ చేశారు నిన్న మీ సొంత జిల్లా.
నేను నేను కూడా చెప్పాను పొద్దున, మీరు ఫాలో అవ్వలేదు అనుకుంటా. నేను సినిమాల్లోకి వెళ్తే ఆ పవన్ కళ్యాణ్ పీడపోయేది. నాకేం పెద్ద సినిమాలు ఇంట్రెస్ట్ లేదు, అంటే నేను మహానటుడిని అయితే ఆయన పీడ పోయేది. నేను ఒక మాట చెప్తున్నా, ఎవరికి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో ఆ రంగంలో ఉంటారు. నాకు రాజకీయ రంగం ఇంట్రెస్ట్. నేను చెప్పా, విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని, స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా జూనియర్ కాలేజీలో గెలిచిన వ్యక్తిని, డిగ్రీ కాలేజీలో గెలిచిన వ్యక్తిని, వైజాగ్ లా కాలేజీలో స్టూడెంట్స్ యూనియన్గా యూనియన్ ప్రెసిడెంట్గా గెలిచిన వ్యక్తిని, ఎనభై తొమ్మిదిలో ముప్పై ఒక్క సంవత్సరాలకే శాసనసభలో అడుగు పెట్టినటువంటి వ్యక్తిని. రాజకీయాలంటే మక్కువ, ఫ్యాషన్, ఇంట్రెస్ట్, దాంతో నేను వచ్చా. నన్ను సినిమాల్లోకి వెళ్ళమని చెబితే ఏం లాభం? పవన్ కళ్యాణ్ గారికి ఆయన
Political questions
ఇక
చెబితే వెళ్తానా? ఆయన చెబుతుంటాడు, ఆయనకు అద్దు అదుపు లేదు, ఆయన నోటికి అద్దు అదుపు లేదు, ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటాడు, దానికి మనం ఏం చేస్తాం?
నరసరావుపే
sir, పొలిటికల్గా వెళ్దాం.
Narasaraopet పార్లమెంటు నియోజకవర్గంలో ఓడిపోయే సీట్లలో ఫస్ట్ సత్తెనపల్లి ambati rambabu. ఈ ప్రచారం ఎందుకు జరుగుతూ ఉంది?
నువ్వేమైనా చేస్తున్నావేమో నాకేం తెలియదు. అది మాకు నేను నెంబర్ వన్గా గెలిచేది నేనని అందరూ అనుకుంటున్నారు.
అంటే
మరి మీకేమైనా తెలిసేమో నాకు తెలియదు, తెలిస్తే చెప్పండి.
మీ పార్టీలోనే మీకు వ్యతిరేకంగా ఉన్నారని, రెడ్లు అనేవాళ్ళు మీకు దూరంగా ఉన్నారని, సీఎం గారు ఇంట్రడ్యూస్ చేసినట్టుగానే నోటి దురుసు వల్ల వాళ్ళందరూ దూరం అయ్యారని, దాన్నే చంద్రబాబు నాయుడు.
ఎవరు నేను ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? చంద్ర, ఏంది నా మీద కొత్త ఆరోపణలు ఏమన్నా సృష్టించదలుచుకున్నారా మీరు? నేను మొదటిగా ఓడిపోయేదని ముద్ర వేయదలుచుకున్నారా? లేక రెడ్లు అందరూ నాకు వ్యతిరేకమని ముద్ర వేయదలుచుకున్నారా? చెప్పండి, ఎవరో ఒక బయట చూపించండి, నేను మొదటిగా ఓడి తెలుగు తెలుగుదేశం వాళ్ళు తప్ప. ఎందుకు కొత్త కొత్త ఆరోపణలు సృష్టించకండి.
సార్ ఇప్పుడు మీకు
నెంబర్ వన్ నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఎన్నికల్లో పలనాడులో మొదటిగా గెలిచేది నేనే. ఎన్నికల తర్వాత మళ్ళా చూద్దాం.
సార్ ఇప్పుడు మీకు రెడ్లకు ఒకరు వ్యతిరేకం ఉన్నారా చెప్పండి అన్నారు కదా.
ఏంటండి
సత్తెనపల్లిలో రెడ్లు నాకు ఎవరైనా వ్యతిరేకం ఉన్నారని చెప్పారు కదా. మాజీ ఎమ్మెల్యే మీకు పార్టీలో చేరాడు ఇప్పటి వరకు వెంకటేశ్వర రెడ్డి ఇప్పటి వరకు మీకు పార్టీకి టచ్లోనే లేరు. మరోవైపు రెడ్లంతా రెడ్లకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు కావచ్చు, మైనింగ్స్కి సంబంధించినటువంటి అంశం చారి
మీ పేరేమన్నారు? శాస్త్ర శాస్త్రి గారేనా?
చారి.
చారి
శాస్త్రి గారు, చారి గారు, మీరు మొన్న రోడ్ షో చూసారా? రోడ్ షో చూసారా? చూసారా? దాని మీద రోడ్ షోలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, నేనున్నాడు, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఉన్నారు. మీకు కనపడ్డారా? ఇంతవరకు టచ్లో లేనంటారేంటి?
అంటే సభలు సమావేశాలకు వస్తారు తప్ప మీతో ఇప్పుడు లేరు కదా, హైదరాబాద్లో ఉన్నారు కదా.
What is this? నాతో
ఇప్పుడు ఉన్న ప్రచారంలో హైదరాబాద్లో ఉన్నారు అతను.
హైదరాబాద్ నాయముడు వస్తాడా? What is this?
మీ ఎమ్మటి కాదండి, అంబటి రామ్ గారు రాంబాబు గారు మీకు మీరు వెటక మీరు వెటకారంగా సమాధానం దాటవేయాలనుకుంటారు కానీ మీకు రెడ్లకు గ్యాప్ ఉందా లేదా అనేది చెప్పండి.
ఏ అది కాదు, నేను ఇవాళ అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు కాదబ్బా. ఎందుకు గ్యాప్ ఉంటుంది? What is this? నువ్వు చెప్పావు కదా వెంకటేశ్వర రెడ్డి గారు నీతో టచ్లో లేరు అని, పార్టీతో టచ్లో లేరు అని మీరు చెప్తున్నారు. వెంకటేశ్వర రెడ్డి గారు రోడ్ షో జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, అంబటి రాంబాబు గారు ఉన్నాడు, శ్రీ మన అనిల్ యాదవ్ ఉన్నాడు, అందరూ ఉన్నారు. అది మీరు చూడకోకుండా ఏదో ఆరోపణలు చేసేస్తే ఎలాగబ్బా? టచ్లో లేడు. ఇప్పుడు మీ అమ్మడు హైదరాబాద్ రాలేదంటే NTV ఇంటర్వ్యూకి నేను వెళ్తా ఉంటే వెంకటేశ్వర రెడ్డి గారిని ఎవరు పెట్టుకొస్తానా?
నో నో
ambati rambabu గారు, మీరు మీరు ప్రశ్నను కూడా ట్విస్ట్ చేస్తారు.
What is this?
మీ ప్రతిపక్షాల మీద చేసినట్టు ఇప్పుడు మీతో రాలే అని చెప్పలేదు.
No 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 sorry, I'm very sorry.
ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో మీతో వాళ్ళు లేరు. జగన్ వచ్చినప్పుడు ఎవరైనా వస్తారు, సీఎం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా వస్తారు కదా.
అంటే మీకు ఎలా తెలుసు అంటే రోజు నా ఎమ్మట
అంబటి రాంబాబు గారు, మీరు చా మీరు చాలా తెలివిగా క్వశ్చన్ని డైవర్ట్ చేయాలనుకుంటున్నారు.
no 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 నువ్వు మీరు ఇంకొకసారి రిపీట్ చేసుకోండి, చూడండి. మీతో టచ్లో లేరు అన్నారు మీరు. That is not at all correct. ప్రచారంలో ఉన్నారా లేరా మీరు కాదు నిర్ణయించేది, ప్రజలు నిర్ణయిస్తారు ఏం జరుగుతుందనేది. సత్తెనపల్లిలో ఏం జరుగుతుందో మీకు తెలియకపోవచ్చు. ఇందాక చెప్పాను, టచ్లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీలో ఆయన ఎందుకుంటాడు పార్టీలో లేకపోతే? ఇవన్నీ మీరు ఒకటి ఒక్క విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మా అంతర్గతంగా పార్టీలో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఉంటే ఎవ్రీథింగ్ will settle, settle చేసుకుని ముందుకు వెళ్తాం. తెలుగుదేశంలో లేవా? ఏ రాజకీయ పార్టీలో అయినా అంతర్గతంగా చిన్న చిన్న విషయాలు ఉంటే వాటిని సెటిల్ చేసుకుని ముందుకు వెళ్తాం. మీరేదో పెద్ద పెద్దగా చూపించే ప్రయత్నం చేస్తే అన్యాయం కదబ్బా, ఇది
రాంబాబు గారు,
పెద్ద పెద్దగా రాంబాబు
అన్యాయం కదా,
వారనేది కూడా అదే, మీ ఇద్దరి మధ్య
గారు పెద్ద పెద్ద
అన్యాయం కదా.
సమన్వయం కావచ్చు, సుహృద్భావ వాతావరణం ఉందా అనేదే.
నో నో హండ్రెడ్ పర్సెంట్ ఉంది, సుహృద్భావమైన వాతావరణం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
రాంబాబు గారు టికెట్
దానిలో దానిలో మీకు మీకు ఎందుకు సందేహం ఎందుకో నాకు అర్థం కావట్లా.
సందేహం ఎందుకు వచ్చిందంటే, రాష్ట్రంలో చాలామంది అభ్యర్థులను వైసీపీ ప్రకటించినప్పుడు మీ సత్తెనపల్లి నుంచి కొద్దిమంది నేతలను తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో జగన్ పిలిపించుకొని, మీ ఎంపీ అభ్యర్థి కూడా పక్కనే ఉన్నాడు, మీరు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూ కూర్చోబెట్టి మాట్లాడారు. అంబటి రాంబాబు అన్నతో ఏంటి ఇబ్బంది అని అడిగితే వాళ్ళు చెప్పారు ఇబ్బంది ఏంటో.
రాఘవ, మీ మీరు మీరు మీరు.
అందుకోసం అడిగాం సార్.